చాలా వరకు అనుకుంటా ఉంటాం కదా, ఇప్పుడు ఈ వయసే నా ధ్యానం చేసే వయసే కదా, చిన్నపిల్లడు స్కూల్ కొని సక్సెస్ కానీ లైఫ్ లో మంచి జాబ్ కొట్టని, మంచిగా డబ్బులు సంపాదించని, ఒక ఇల్లు కొని, నాలుగు కార్లు కొని, ఇద్దరు పిల్లలు అయిన తర్వాత అప్పుడు ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తాడు కదా, ఇప్పుడు ఎందుకు ప్రెషర్ వానికి అనిపించచ్చు. కాకపోతే రివర్స్, మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చిన్నప్పటి నుంచో పిల్లలకు అలవాటు చేస్తూ ఉంటామో మిగతా అన్ని ఆటోమేటిక్ గా చేస్తూ ఉంటాయి. మిగతా అన్ని ఆటోమేటిక్ గా చేస్తూ ఉంటాయి, వాటితో వచ్చే చెత్త రాదన్నట్టు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంతో ఉండి తన సమాజంలో డెవలప్ అవుతున్నాడంటే చెత్తను పట్టుకోడు, అనవసరమైన ఎమోషనల్ పట్టుకోడు, అవసరమైన పగలు ప్రతీకాలు ఉండవు. ఈ రోజు వస్తుంది ఎప్పటికి ఉండదని ఒక అవగాహన ఉంటది. అది జీవితంలో ఎప్పుడో ఒకసారి కోల్పోయినా కానీ పోయి సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకోడు. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే అవగాహన ఉంది కాబట్టి ఇది ఎప్పటికి ఉండదని అవగాహన ఉంది కదా అని చెప్పి దీన్ని సాధించకుండా ఉండడా అంటే ఉంటాడు. సో అందుకే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మొదట ఇచ్చినప్పుడు, ఈ సమాజము అనే ఒక మాయలోకి ఆ వ్యక్తిని పంపించినప్పుడు ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకోకూడదు, తీసుకుంది మనతోని ఎన్ని రోజులు ఉంటది, ఉన్నప్పుడు ఎట్లుండాలి, గర్వం లేకుండా, పోయినప్పుడు దుఃఖించకుండా ఎట్లుండాలి అని ఒక విచక్షణ పెరుగుతూ ఉంటది అన్నట్టు.